ఒక్క క్షణము నీ సన్నిధిలో ఉండిన చాలును దేవా, ఉండిన చాలును దేవా.
పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథునందు ప్రియ సహోదరులారా, ఒక్క క్షణం నీ సన్నిధిలో వేదిక ద్వారా ప్రభువును తెలుసుకుంటూ ధ్యానించాలి, ఇంకా ఎక్కువగా ప్రేమించాలి అని ఎంతో ఆసక్తితో ఉన్నటువంటి మీ అందరికీ ప్రభు పేరిట శాంతి సమాధానము కలుగునుగాక. ఈనాటి సువిశేష పఠనము మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం నుండి ముప్పై నాలుగవ వచనం వరకు. ఈ సువిశేషం పఠనాన్ని మనం గ్రహించినట్లయితే ప్రభు మనకు రెండు ఆజ్ఞలు ఇస్తున్నారు. ఇక్కడ ధర్మశాస్త్ర బోధకులలో ఒక అతను వచ్చి యేసు ప్రభువును మరొక విధంగా పరీక్షించి ఇరకాటంలో పెట్టాలని కుతంత్రం పన్నుతున్నారు. ఏంటి ఆ కుతంత్రం అంటే, అన్ని ఆజ్ఞలలో ప్రధానమైన ఆజ్ఞ ఏది అని యేసు ప్రభువుని అడుగుతున్నారు. అప్పుడు యేసు ప్రభువు ఈ విధంగా సెలవిస్తున్నారు: ఇజ్రాయేలీయులారా వినుడు, మన దేవుడైన ప్రభువు ఏకైక ప్రభువు. నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయముతోనూ, పూర్ణ ఆత్మతోనూ, పూర్ణ మనసుతోనూ, పూర్ణ శక్తితోనూ ప్రేమింపవలెను. ఇది ప్రధానమైన ఆజ్ఞ. ఈ ఆజ్ఞ తర్వాత ప్రభు మనకు ఇంకొక ఆజ్ఞ ఇస్తున్నారు. అది నిన్ను నీవు ఎలా ప్రేమించుకుంటావో అలానే నీ పొరుగు వారిని ప్రేమింపు అనేటువంటి రెండవ ఆజ్ఞ. క్రీస్తునాథునందు ప్రియ సహోదరులారా, మనం ప్రతిరోజు దేవుని ప్రార్థన చేస్తుంటాం, దేవుని తలుచుకుంటూ ఉంటాము. దేవుని తలుచుకోకుండా ఎటువంటి కార్యాన్ని కూడా మనం చెయ్యము. చేయటానికి కొన్నిసార్లు అనేక సందర్భాల్లో సాహసించము. కానీ ఎలాంటి హృదయంతో మనం చేస్తున్నాము, ఎలాంటి మనసుతో చేస్తున్నాము అనేది ముఖ్యం ప్రియ దైవజనమ. అందుకనే ఈనాటి మార్కు సువార్త ద్వారా దేవుడు మరొకసారి మనకి గుర్తు చేస్తున్నారు, నీవు దేవుణ్ణి పరిపూర్ణ హృదయంతోనూ, పరిపూర్ణ శక్తితోనూ, పరిపూర్ణ మనసుతోనూ ప్రేమించాలని తెలియజేస్తున్నారు. కానీ మనం సగం హృదయం కలిగిన వాళ్ళం. ఏదన్నా చేయాలంటే సగం పనులు చేసి మిగతా సగాన్ని వదిలిపెడుతున్నాము. కాబట్టి ప్రియ దైవజన్మ, చేసే చిన్న పనైనా కానీ పరిపూర్ణ హృదయంతో చేయాలి అని మార్కు సువార్త ద్వారా ప్ర ప్రభు మనకు పలుకుతున్నారు. అదేవిధంగా రెండవ ఆజ్ఞ. ఈ రెండవ ఆజ్ఞ ఏంటంటే, నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటున్నావో అలానే నీ పొరుగు వారిని ప్రేమించు అని పలుకుతున్నారు. అన్నీ నాకే కావాలి, ఈ ఆస్తంతా నాకే దక్కాలి, నేనే గొప్పవాడిని అవ్వాలి, నాకే గౌరవం రావాలి అని నీకు నువ్వు ఎంత ప్రాధాన్యం ఎంచుకుంటావో, నీకు నువ్వు ఎంత ప్రేమను ఎంచుకు ఇచ్చుకుంటావో అదే ప్రేమని నీ పొరుగు వారి మీద చూపించమని ప్రభువు ఈ సువార్త ద్వారా పలుకుతున్నాడు. ప్రియ దైవజన్మ, కాబట్టి ఈ రెండవ ఆజ్ఞ ఎప్పుడన్నా ఈ రెండవ ఆజ్ఞ చాలా ముఖ్యమైనది. అనేక సందర్భాల్లో సొంత తోబుట్టువులైనా కూడా వారిని మనం పక్కకి నెట్టేసి నేనే గొప్ప, నాకే ఈ ఆస్తి రావాలి, నాకే ఈ పేరు ప్రఖ్యాతులు రావాలి అని చెప్పి పక్కకి నెట్టి నెట్టివేస్తూ మనం మనల్ని మాత్రమే ప్రేమించుకుంటాం. నన్ను నేనే ప్రేమించుకొని పొరుగువారు ఏమైనా పర్వాలేదు, ఇరుగు పొరుగువారు ఎలా ఉన్నా పర్లేదు, కానీ ఇదంతా నాకు చెందాలి అనేటువంటి దుర్బుద్ధితో బతుకుతున్నాం ప్రియ దైవజనమ. కాబట్టి దీన్ని గ్రహించి ఎటువంటి దుర్బుద్ధి లేకుండా, దుర్బుద్ధి మానవ సహజం కాబట్టి ఈ చెడు లక్షణాల నుంచి మనల్ని ఆ ప్రభువు దూరం చేసి ఆ ప్రభువులో విలీనమై ఆ ప్రభువులో ఐక్యమై మనం మనల్ని ప్రేమించుకుంటున్నట్లుగా మన పొరుగువారిని ప్రేమించేటువంటి భాగ్యాన్ని, మంచి మనసును ప్రసాదించమని ఈనాడు ఈ సువిశేష పఠనం ద్వారా ప్రార్థించుదాం. అలాగే క్రీస్తునాథునందు ప్రియ దైవజన్మ, ఈ యేసు ప్రభువును ధర్మశాస్త్ర బోధకుల్లో వచ్చి యేసు ప్రభువును ఇరకాటంలో పెట్టాలని చెప్పి పలుకుతున్నాడు. అందుకనే యేసు ప్రభువును ఈ విధంగా తార్కికంగా ప్రశ్నిస్తున్నాడు. కానీ దానికి యేసు ప్రభు సులువుగా సున్నితంగా జవాబు చెప్తూ అతనిని ఈ సామాజిక విషయం వైపు నుంచి, సమాజం వైపు నుంచి ఆధ్యాత్మికం వైపు నడుపుతున్నాడు. ప్రియ దైవజన్మ, ఇది మనం గ్రహించాలి. అనేక సందర్భాల్లో మన తోటి వారు మనతో అనేక విషయాలను పంచుకుంటారు. వారికి ఉన్నటువంటి కష్టాలను కానీ, మరి బాధలను కానీ, మిగతా అనేక విషయాలను మనం మనతో పంచుకుంటున్నప్పుడు ఈ పంచుకున్నటువంటి ఈ విషయాలన్నింటినీ కూడా మనం ఆ ప్రభు వైపు తిప్పి ఆధ్యాత్మికంగా మనకు తోచినంత విధంగా ఈ ఆధ్యాత్మిక మార్గంలో, ఈ ప్రభు మార్గంలో నడిపించినట్లయితే మనం క్రీస్తు ప్రభువుకు సాక్షులుగా జీవించిన వారమవుతాం. ప్రియ దైవజనమ, కాబట్టి ఈనాటి సువిశేష పఠనం ద్వారా ఉన్నటువంటి ఈ రెండు ఆజ్ఞలు, నీ దేవుడైన యెహోవాను పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో ప్రేమించు. అలాగే నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటావో నీ తోటి వారిని అలానే ప్రేమించు అని తెలియజేస్తున్నారు. కాబట్టి ఎటువంటి సందర్భాల్లో కూడా పొరుగువారిని కించపరచకుండా, పొరుగువారిని తక్కువగా చూడకుండా వారిని కూడా మనతో పాటు సమానంగా చూసి మనందరం కూడా యేసు ప్రభులో ఐక్యమై ఆ విధంగా జీవించేటువంటి గొప్ప భాగ్యాన్ని, మంచి మనసును ప్రసాదించమని వేడుకుందాం.